నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాల్కి వచ్చారు?
నా పేరు మాలతి, మాది పటాన్చెరు.
సో ఇక్కడ మీకు అన్నప్రసాదాలు ఇవన్నీ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. అసలు ఒక ఫంక్షన్లో కూడా ఇంత ఇదిగా ఉంటాయో లేదో, శుభ్రంగా ఉండడం కానీ టేస్ట్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే.
మన ఇంట్లో కూడా ఇంత మంచిగా చేసుకోము, అంత బాగున్నాయి. 3 పూటలు చాలా అద్భుతంగా పెడుతున్నారు, చాలా బాగున్నాయి మేడం.
ఓకే, ఇక్కడ వసతులు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
బాగా నచ్చినాయి మేడం. కొత్త వాళ్ళు కూడా అసలు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. నిన్న మా దగ్గర నుంచి 16 మెంబర్స్ వచ్చిండ్రు. అసలు వెళ్ళాలంటే వాళ్ళకి వెళ్ళబుద్ధి కావట్లేదంట, మళ్ళీ వస్తామని చెప్తున్నారు. అంత అద్భుతంగా ఉన్నాయి.
ఓకే,
అన్ని వసతులు కూడా మనకి ఇంటి దగ్గర కూడా ఉండవు, అంత బాగుంటున్నాయి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కమల అండి. మేము ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాము.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము 2011 నుంచి వస్తున్నామండి.
ఓకే, ఇక్కడ మీకు ఫుడ్ అన్నప్రసాదం ఎలా ఉంది, నచ్చిందా?
చాలా అద్భుతంగా ఉందండి. చాలా అమృతాహారం ఇది. ఈ ఆహారం తినడం వల్ల ఇంకా ఎనర్జీ కూడా వస్తుంది మాకు.
ఓకే, సో ఇక్కడ మీరు ఫెసిలిటీస్ సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. అన్ని రూమ్స్ కూడా, బాత్రూమ్లు అయితే అన్నీ చాలా చక్కగా అరేంజ్ చేశారండి. అందరికీ ధన్యవాదాలండి. ముందుగా మన పత్రిసారికి కూడా ఎంతో కృతజ్ఞతలు మేడం.
Thank you అండి. నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
నా పేరు లక్ష్మి అండి. నేను అమలాపురం నుంచి వచ్చానండి.
ఓకే, సో మీకు పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి ఇక్కడ జరుగుతుందని ఎలా తెలుసు?
నేను 4 ఇయర్స్ నుంచి మెడిటేషన్‌లోకి వచ్చి 4 ఇయర్స్ అయింది. థర్డ్ టైమ్ ఇది. 3 ఇయర్స్ నుంచి వస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఒకటే అబ్సెంట్ అండి. హ్మ్.
ఓకే, మీకు ఇక్కడ అన్నప్రసాదం ఇదంతా ఎలా ఉంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది. షడ్రుచుల భోజనం, నెక్స్ట్ ఇక్కడ చేసే వాళ్ళ వాలంటీర్స్ యొక్క సేవ, ఇవన్నీ ఎంత సేవాభావం చాలా చాలా బాగా నచ్చినాయండి. సార్ ఒకటే చెప్పారు, మీరు ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, భోజనం చేసి మాత్రం వెళ్ళండి అని. అందులో ఎంత పరమార్థం ఉందో ఇది తిన్నాక చాలా బాగా అర్థమైంది మేడం. అన్నదానం ఎంతో గొప్పదని చెప్తూ ఉంటారు. ఈ షడ్రుచుల భోజనం చెయ్యాలి అని చెప్పేసి సార్ చెప్పింది నాకు చాలా బాగా అర్థమైంది. చాలా చాలా బాగుంది మేడం ఫుడ్ అయితే. అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
Thank you అండి. నిజంగా పత్రిజీ గారు చెప్పిన విధంగా సో అన్నదానం అనేది చాలా గొప్పది. సో ఏ దానం చేసినా చేయకపోయినా అన్నదానం ప్రతి ఒక్కరు తప్పకుండా చేయాలి. Thank you అండి. Hi, what is your name?
I'm Vinita Deepu.
Okay, you are from?
I'm from Thane, Maharashtra.
Okay, so do you like the food here?
Oh yes, it's very nice.
From how many years onwards you are coming to Patriji Dhyana Mahayagam?
This is my first year, but I've been with PMC since 2 years now.
Okay, so are you happy with the facilities and accommodation?
Yes, everything is done very nicely, very beautifully. Yes.
Okay, thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు మునెమ్మ.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు కడ్తాల్?
2 ఇయర్స్ నుంచి వస్తున్నాము.
ఓకే, ఇక్కడ ఫుడ్ అదంతా మీకు ఎలా ఉంది, ఇక్కడ నచ్చిందా?
చాలా బాగుందండి.
ఓకే, ఇక్కడ అకామిడేషన్ ఫెసిలిటీస్ వసతులు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా బాగున్నాయండి. చాలా అద్భుతంగా చేస్తున్నారు.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కల్పన అండి. నేను హైదరాబాద్ కొంపల్లి నుంచి వచ్చాను.
కొంపల్లి నుంచి వచ్చారు మీరు. ఓకే. సో ఇక్కడ మీకు ఫుడ్ ఎలా ఉంది, నచ్చిందా?
చాలా చాలా బాగుంది మ్యామ్. అంటే ఇంట్లో చేసుకుంటాము, బట్ ఇక్కడ ప్రసాదంలాగా స్వీకరిస్తున్నాం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇంతమంది ఇక్కడికి వచ్చి దీన్ని స్వీకరిస్తున్నారు అని అంటే ప్రత్యేకమైన విశేషం అయితే ఉంది. పత్రి సార్ మనకి ఇచ్చిన జ్ఞానము, ఆ సందేశము చాలా అద్భుతంగా జరుగుతుంది మ్యామ్ ఇక్కడ.
ఓకే. ఇక్కడ అకామిడేషన్ వసతులు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉంది మీకు?
ప్రతి ఇయర్ కంటే ఇంకా చాలా డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది మ్యామ్. చాలా అద్భుతంగా ఫెసిలిటీస్ ఇస్తున్నారు ట్రస్ట్ మెంబర్స్ కానీ, ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకోవచ్చు ఆల్మోస్ట్. ఎవరిని కలిసినా కానీ ఒక అద్భుతమైన ఫీలింగ్, ఆత్మ బంధువులు అంటారు కదా, సో ఆ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా పొందుతున్నాం మేము. అకామిడేషన్స్ వస్తే చాలా అద్భుతంగా ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారు. ఈవెన్ మనకి టాయిలెట్స్ దగ్గర నుంచి ఉండడానికి, పడుకోవడానికి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు మ్యామ్.
ఓకే, thank you అండి.
Thank you.
నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
మాది కడప జిల్లా అండి. నా పేరు గోపాల్ రెడ్డి. ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. చాలా అద్భుతంగా నేను ఫీల్ అవుతున్నానండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు చాలా మంచిగా ఉన్నాయండి. ఇంత ఫెసిలిటీస్ ఈ విధంగా వాళ్ళు అరేంజ్మెంట్ చేసినందుకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలండి.
ఓకే, ఇక్కడ సౌకర్యాలు కానీ ఇవన్నీ వసతులు ఎలా ఉన్నాయి మీకు?
అంతమందికి సౌకర్యాలు టెంట్లలో మంచి బెడ్షీట్లు వేసి సౌకర్యం కల్పించినారు. వాళ్ళ టాయిలెట్స్ కానీ వేరే మిగతా కానీ అన్నీ అద్భుతంగా అరేంజ్మెంట్ చేస్తున్నారండి. చాలా గొప్ప విషయము.
Thank you sir. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్?
నా పేరు కృష్ణ అండి. నేను హనుమకొండకి వెళ్ళి వచ్చాను.
ఓకే.
ఎవ్రీ ఇయర్ వస్తుంటాము మేము. ఇప్పుడు ధ్యానంలోకి 20 ఇయర్స్ వస్తుంది కానీ చాలా బాగుంటాయి అన్నప్రసాద్ ఇక్కడ. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తారు ఎవ్రీ ఇయర్.
ఓకే
ఇది చాలా గొప్ప విషయం చెప్పుకోవడానికి. అక్షయ పాత్ర అని చెప్పి పెడతారు, చాలా బాగుంటాయి,
ఓకే, ఇక్కడ అకామిడేషన్ వసతులు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
ఓకే, thank you అండి. నమస్తే సార్, మీ పేరు, ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది పత్రిజీ ధ్యాన మహాయాగానికి?
ఉదయం వచ్చాను మేడం, ఉదయం వచ్చాయి ఈరోజు.
ఓకే, సో ఇక్కడ మీకు అకామిడేషన్ వసతులన్నీ ఎలా ఉన్నాయి, సౌకర్యంగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి.
ఓకే, సో ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ సంవత్సరం మేడం.
సో thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. Hi PMC. Hello PMC.
Okay, So ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది, మీకు నచ్చాయా?
Okay. అమృతం అమృతలా ఉంది. ప్లేట్ చూస్తే తెలిసిపోతుంది, ఎక్కడా కూడా మిగలలేదు. అది నేను చూపించడానికే నేను చెప్పాలనుకుంటున్నా. ప్లస్ చెప్పండి.
ఓకే, సో ఇక్కడ మీకు అకామిడేషన్ అన్ని ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ అమృతంలా ఉంది, అకామిడేషన్ ఓకే. వచ్చిన మాస్టర్స్ ఒకళ్ళొకరు understanding very good.
Thank you. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు మునిస్వామి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రిజీ ధ్యాన మహాయాగానికి?
ఇక్కడ స్టార్టింగ్ నుంచి వస్తున్నాం మేడం.
ఓకే, సో ఇక్కడ మీకు ఫుడ్ అన్నది ఎలా ఉంది, నచ్చిందా?
చాలా బాగుంది మేడం.
ఓకే, ఇక్కడ సౌకర్యం కానీ అంతా ఎలా ఉంది అకామిడేషన్?
సౌకర్యాలు బాగున్నాయి, అకామిడేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా డెవలప్ చేయాలి అకామిడేషన్.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు? కడ్తాల్కి ఎప్పుడు వచ్చారు మీరు?
మేము నిన్న వచ్చినాము.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
బాగున్నాము, మాకు నచ్చినాయమ్మా,
ఓకే, ఇక్కడ సౌకర్యాలు కానీ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
అంతా బాగుంది.
Thank you అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి కడ్తాల్కి వస్తున్నారు మీరు?
ఇదే ఫస్ట్ టైం రావటం అండి. కడ్తాల్ అంటే ఈ ధ్యానం అప్పుడు, అఖండ ధ్యానం అప్పుడు ఇదే. ఇదివరకు ఒకసారి వచ్చాము, నాగేశ్వరరావు సార్ క్లాస్ అప్పుడు ఒకసారి వచ్చాము.
ఓకే, ఇక్కడ మీకు అన్నప్రసాదం ఎలా ఉంది? ఇక్కడ సౌకర్యాలు కానీ అన్ని వసతులు ఎలా ఉన్నాయి?
చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. భోజనాలు కానీ ఆర్గనైజ్ చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ చాలా బాగా ప్రేమతో, ఇంట్లో వాళ్ళు కూడా అలా ఉండరు. ఇది ఆధ్యాత్మిక కుటుంబం అంటే ఇది ఆత్మ బంధువులు అనడం ఈ ధ్యానంలోకి వచ్చాకే బాగా అర్థమైంది.
Thank you అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు?
ప్రమీల.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి? కడ్తాల్కి వచ్చారు మీరు?
బాగున్నాయమ్మా, బాగున్నాయి.
ఓకే
అన్ని కూరలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి,
ఓకే, ఇక్కడ వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి అమ్మా. వసతులు కానీ సౌకర్యాలు కానీ అన్నీ బాగున్నాయి.
Thank you అమ్మా. నమస్తే సార్, మీ పేరు? ఇక్కడ భోజనాలు అన్ని ఎలా ఉన్నాయి, అన్నప్రసాదాలు?
నమస్తే మేడం, నా పేరు సుకుమారు, నాది సూళ్ళూరుపేట, నెల్లూరు, తిరుపతి డిస్టిక్, ఆంధ్రాలో బార్డర్ వస్తుంది. నేను 4.5 ఇయర్గా ధ్యానం చేస్తున్నాను. సో ఇదే మొదటిసారిగా నేను కర్తాలకి ఈ మహాయజ్ఞానికి రావడం. ఇంతకుముందు వచ్చున్నాను కడ్తాల్ 2 టైమ్స్, బట్ మహాయజ్ఞానికి రావడం నా కుటుంబంతో పాటు నా కుటుంబ సభ్యులు, బంధువులు అందరం కలిసి ఒక 10 మంది దాకా వచ్చున్నాము. సో చాలా మహా అద్భుతంగా ఉంది. సో నేను విదేశాల్లో ఉండి జాబ్ చేసుకుంటుండేవాడిని. 4 సంవత్సరాలుగా నేను ఈ మార్గంలో ఉన్నాను.
Okay
so మొదటిసారిగా రావాలి రావాలి మహాయజ్ఞాలు కానీ ఈసారి నాకు కుదిరింది.
okay
so స్వయంగా చూసినాను, భోజనాలు చాలా అద్భుతంగా ఉంది. సో ఎక్సలెంట్గా ఇంతమందికి ఇంత కొన్ని లక్ష ఇంచుమించు సుమారుగా రోజుకి ఇంతకుముందు పత్రి సార్ చెప్తుండారు 1,00,000 భోజనాలు జరగాలి రోజుకని. సో ఆ విధంగానే ఇంతమందికి ఇంత అద్భుతంగా, చాలా అద్భుతంగా వాళ్ళందరికీ కూడా ఒక ఆర్గనైజ్ విధానం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల విధానం పెట్టడం వీళ్ళందరూ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. భోజనం కూడా మన ఇళ్ళల్లో కూడా ఇంత ఇదిగా ఉండదేమో అన్నంత ఇదిగా ఇన్ని రకాల వంటకాలు చాలా అద్భుతం.
thank you sir.